Hi friends, welcome to my channel. Kaushiki Kedar జగదాత్రిలతో మేఘనా గూర్చి మాట్లాడుతూ ఉంటుంది. కేదార్, రేపు మేఘనా బర్త్డే పార్టీకి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. తను నీకు ఫోన్ చేసినా కూడా నువ్వు నాతో ఉన్నానని చెప్పు, బయటికి వెళ్ళానని చెప్పు తప్ప నువ్వు పార్టీకి వెళ్ళడానికి వీల్లేదు అని కౌశికి కేదార్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అలాగే అక్క అని తలూపుతూ ఉంటాడు కేదార్. జగదాత్రి కూడా అర్థం చేసుకుంటూ ఉంటుంది. ఇక మేఘనాతో వైజయంతి నిషి మాట్లాడుతూ ఉంటారు. రేపు బర్త్డే పార్టీ రోజున వాళ్ళు ఇంట్లో ఉంటే నీకు నేను కాల్ చేసి చెప్తాను, నువ్వు వచ్చి కేదార్ని తీసుకెళ్ళు అని నిషిక మేఘనాతో చెప్తూ ఉండగా అలాగే అంటూ ఉంటుంది మేఘన. ఇక ఆ జగదాత్రి కౌశికీలు కలిసి కేదార్ని నీకు దూరం చేయాలి అనుకుంటున్నారు అని అనగానే, అమ్మో కేదార్ లేకపోతే నేను బ్రతకలేను అని అంటూ ఉంటుంది మేఘన. అందుకే చెప్తున్నాను, ఆ జగదాత్రి కౌశికి కలిసి కేదార్ని నీకు దూరం చెయ్యకముందే నువ్వు బంధాన్ని బలంగా ముడివేసుకో అని నిషిక అంటూ ఉంటుంది. అలాగే అంటూ అక్కడి నుండి మేఘన బయలుదేరుతుంది. ఇక మేఘన వెళ్ళిపోయాక నిషి వైజయంతి మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరి బంధాన్ని గట్టిగా ముడివేయాలత్తయ్య, అది ఆ బర్త్డే పార్టీ రోజే కావాలి, ఒక్క దెబ్బతో మూడు పిట్టలు అవుట్ అని అంటూ ఉంటుంది నిషిక. ఇక కౌశికి కూడా జగదాత్రికి చెప్పేది అర్థమవుతుందా, ఆ పిల్ల కేదార్ విషయంలో ఎంత దూరం వరకైనా వెళ్ళాలి అనుకుంటున్న విషయం నీకు అర్థమవుతుందా అని జగదాత్రికి కూడా కౌశికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అర్థమైంది వదిన అని తలూపుతూ ఉంటుంది జగదాత్రి. ఇక మేఘనాని జగదాత్రి ఏ విధంగా అడ్డుకుంటుంది, కౌశికి ఎలా హెల్ప్ చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.